నందమూరి బాలకృష్ణ నటించినటువంటి అఖండ 2 సినిమా రేపటి రోజున విడుదల కాబోతుంది. ఈరోజు రాత్రి 9 గంటల నుంచే ప్రీమియర్ షోలు ఆడనున్నవి. తెలంగాణలో ఈ సినిమాకు సంబంధించి ప్రభుత్వము ప్రీమియర్ షోతో పాటు కొన్ని రోజుల పాటు టికెట్లు పెంచుకోవడానికి అనుమతిస్తూ జీవో జారీ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం విడుదల చేసిన ఈ జీవో మీద తెలంగాణ న్యాయవాది శ్రీనివాసులు గారు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు ఈ పిటిషన్ విచారించుతున్న సందర్భంలో ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఆ జీవోను సస్పెండ్ చేయడం జరిగింది. అంటే ప్రీమియర్ షో కానీ తర్వాత ప్రభుత్వం ఇచ్చినటువంటి కొన్ని రోజులకు టికెట్ల రేట్ల పెంపు అనేది ఉండకూడదు అని హైకోర్టు ఆదేశాలు ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఇప్పటికే టికెట్స్ ప్రీమియర్స్కు కొన్ని బుక్ అయినాయి కాబట్టి మరి ఆ రేట్లు వాళ్ళకు అదనంగా పెట్టినటువంటి డబ్బులు వెనక్కి ఇస్తారా వెనక్కి ఇవ్వరా అనేటువంటిది కూడా చూడాలి. మొత్తానికైతే ప్రభుత్వము దీని మీద ఎలా ఆలోచిస్తుందో చూడాలి. హైకోర్టు దీనికి సంబంధించి పూర్తి రేపు ఉత్తర్వులు ఇస్తామని రేపటికి వాయిదా వేయడం జరిగింది. ఇది తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా ఆంధ్రప్రదేశ్లో అయితే ఇంతవరకు ఏం లేదు. యథావిధిగా ఈరోజు ప్రీమియర్స్, రేపు రెగ్యులర్గా సినిమా విడుదలయ్యేటువంటి అవకాశం ఉంది. అక్కడ కూడా ప్రభుత్వము ప్రీమియర్స్తో పాటు ప్రత్యేక షోలకు, అదేవిధంగా కొన్ని రోజుల పాటు టికెట్ల రేట్లు పెంచుకునేందుకు అక్కడ కూడా ప్రత్యేక జీవో ఇచ్చిండ్రు. మరి అక్కడ ఎవరైనా ఆఖరి నిమిషంలో హైకోర్టును ఆశ్రయిస్తారా లేదనేది చూడాలి. అంటే ఆశ్రయించాలని మన ఉద్దేశం కాదు, కామన్గా జరుగుతూ ఉంటాయి. వీటి వెనకాల ఎవరున్నారు ఏంది ఎన్ని ఊహాగానాలే, ఎవరుండేది ఏముండదు, ఎవరో ఒకరు కామన్గా ఇలాంటివి చేస్తూ ఉంటారు కాబట్టి దీన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకో కానీ గతానికి భిన్నంగా బాలకృష్ణ సినిమా విడుదలవుతున్నప్పుడు మొదటిసారి ఇంత వివాదం వచ్చింది. ఆల్రెడీ ఈ సినిమా గతంలోనే విడుదల కావాల్సి ఉండే. అక్కడ మద్రాస్ హైకోర్టులో ఆ నిర్మాతలకు సంబంధించి ఆ ఫైనాన్సర్స్కు సంబంధించి కొంత వివాదం రావడం, దాన్ని వాళ్ళు కోర్టును ఆశ్రయించడం, ఆ కోర్టు దాన్ని వాయిదా వేయడం సినిమా విడుదలను. ఆ తర్వాత మళ్ళీ కొన్ని టెక్నికల్ ఇష్యూ అని అదే అని వాళ్ళు ఉన్నారు దీని వెనకల్లా వీళ్ళు ఉన్నారని రకరకాల ఊహాగానాలు రావడం, ఇటువైపు బాలకృష్ణ సంబంధించిన ఫ్యాన్స్ కూడా థియేటర్ల దగ్గర కొద్దిగా హంగామా చేయడం, ఇంకా కొంతమంది ఈ రోజు నుంచి మొదలు పెట్టడం, మీరు ఖచ్చితంగా సినిమా చూడండి అని. సరే, అభిమానులు అంటే రకరకాల మాట్లాడుకుంటారు. అయితే ఈ టికెట్ల రేట్ల పెంపుకు సంబంధించి ఈ జీవో ఇవ్వడము సినిమాకు ప్లస్ పాయింట్. ఎందుకంటే సినిమా ప్రీమియర్స్ కానీ ఆ తర్వాత ఒక వారం రోజులు 5 రోజుల పాటు టికెట్ల రేట్లు పెంచుకుంటే సినిమాకి ఎక్కువ ఆదాయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వము అది ఆలోచన చేసి పట్టే ఈ విధమైనటువంటి సడలింపు ఇచ్చిండ్రు. మరి కోర్టు అలాంటిది వద్దని సస్పెండ్ చేసింది కాబట్టి ఈ కలెక్షన్ల మీద, ఈ సినిమా వసూళ్ళ మీద ఎంతో కొంత అయితే ప్రభావం పడుతుంది. చూద్దాం, అయినా కోర్టు కదా, న్యాయస్థానాల ఆదేశాలే ఎవరైనా శిరసా వహించాల్సింది. అది బాలకృష్ణ అయినా మనమైనా. అది సినిమా, ఇది నిజ జీవితం. చూద్దాం.